నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, కొన్నిసార్లు మనకి కష్టాలు అనేది అసలు మనం అది తీసుకోలేము, భరించడానికి కూడా అంత శక్తి అనేది ఉండదు. అలాంటి సమయంలో అసలు ఏ దేవుని ఆరాధన చేస్తే మంచిదంటారు? ఏ దేవుణ్ణి బాగా తలుచుకుంటే మంచిదంటారు అసలు చెప్పాలంటే?
మంచిదమ్మా, ఇది పద్ధతి ఉంది. నేను ఒక పద్ధతిలోనే చెప్పట్లే. కష్టాలు ఎందుకు వస్తాయి అంటే వాళ్ళ వాళ్ళ పద్ధతిని బట్టి, వాళ్ళు వాళ్ళు ఏ వంశం వాళ్ళు దాన్ని బట్టి దేవతారాధన చేసుకుంటారు. ఇప్పుడు కొండ జాతిలా ఉన్నారు వాళ్ళ కన్నా పల్లెటూరులో గోగులమ్మ కొండలమ్మ వాళ్ళ అన్నం పెట్టుకున్నారు. నేను రాముడికి శివుడికి చేయమంటే వాడు చేయరు. అందుకని నేను ఆ దృష్టితోటి ఒక తేలిక మార్గం చెప్తాను. ఏమిటంటే మొట్టమొదటిది మనకి ఇది 1945 నుంచి కూడా ఇది బాగా అలవాటు. హనుమాన్ చాలీసా రోజుకి 3 సార్లు పొద్దున్నప్పుడు చదువుకోవడం.
హనుమాన్ చాలీసా.
చాలీసా నియమాలు పాటించగలిగితే మంచిదే, లేకపోయినా కూడా స్నానం చేయండి, లేదు నెత్తి మీద నీళ్లు చల్లుకోండి, విడిగా స్నానం చేసి 3 సార్లు చదవండి. ఒక దానిమ్మ పండు హనుమంతుడికి నివేదన చేయండి. ప్రతి వారంలో ఒక రోజుని ఏదో ఒక రోజు టైం పెట్టుకుని దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి 11 సార్లు ప్రదక్షిణ చేయండి.
దానిమ్మ పండు.
ఇది దాదాపుగా ఇదొక్క 6 నెలల పాటు చెయ్యగలిగితే ఈ లోపలే మీకు తెలుస్తుంది కష్టాల్లోంచి బయటపడే మార్గం ఉంటుంది.
6 నెలల పాటు లోపల
6 నెలల లోపల ఉంటుంది, టైం పడుతుంది. ఉన్నాయి రకరకాల యంత్రాలు మంత్రాలు ఇవన్నీ ఉన్నాయి, నేను కాదని అంటలేదు, అది చెయ్యండి. రెండవది, ఇంటిలో చీపురు చెత్తబుట్ట ఇలాంటివి ఇంట్లో చూపుకి ఆనేలా పెట్టకండి దయచేసి. తుడిచిన తర్వాత పెరటి లోపలికి కానీ గది లోపల వేరే చోటికి కానీ అలాంటి చోటికి మార్చండి.
అంటే వచ్చే వాళ్ళకి కనిపించద్దు అంటారు, ఇవన్నీ వస్తువులు కనిపించకూడదు.
అది కనిపించకూడదు, మనకే కనిపించకూడదు. ఇంట్లో వస్తువులు ఎడాపెడా ఇష్టం వచ్చినట్టు పడేయద్దు, జాగ్రత్తగా చేసుకోండి. అలాగే దేవుడికి దీపం ఏదో ఒకటి పెట్టుకోండి, చదవండి చదవకండి, స్తోత్రాలు అయితే మంచిదే ఉన్నాయి. ఇది పద్ధతి. ఇక తరువాతి మార్గం ఏమిటంటే, ఇప్పుడు లలితా సహస్రం చదవడం గొప్ప సాధనగా చేసుకుని ఎలా చదవకూడదో అలా చదువుతున్నారు వాళ్ళంతా. బస్ స్టాపుల్లో కూర్చుని ఇంకే చోట ఉంటూ ఏదో వేరే చోట ఉంటూ వినిపిస్తు వద్దు. దయచేసి శ్రద్ధగా నియమంతో చదవండి. లేదంటారా పూర్వపీఠిక ఉత్తర పీఠిక వదిలిపెట్టి సహస్రనామ స్తోత్రమే చదవండి.
పూర్వపీఠిక ఉత్తర.
ఉత్తర పీఠిక అంటే ఇంట్రడక్షను కంక్లూజన్ ఆ రెండు వదిలిపెట్టండి, నామావళి చదువుకోండి, శివాష్టోత్తరం చదవండి, ఇద్దరినీ కలిపి.
<laughs> ఓకే, స్టార్టింగ్ ఎండింగ్.
అలాగే విష్ణు సహస్రనామము, లక్ష్మీ అష్టోత్తరము.
మొదటిది ఏమిటి? హనుమాన్ చాలీసా చెప్పాం. ఇది ఇంకా చిట్ట చివరిది చాలా తేలిక మార్గము. దగ్గరలో ఉన్న దేవాలయంలో వెంకటేశ్వర స్వామి కానీ, రామ ఆలయం కానీ, కృష్ణాలయం కానీ ఉన్నట్టయితే వీటికి శివాలయానికి కూడా ధ్వజస్తంభానికి 11 ప్రదక్షిణలు చేయండి, దేవాలయానికి 3 ప్రదక్షిణలు చేయండి. కొబ్బరికాయ కొడితే మంచిది, కంపల్సరీ మాత్రం కాదు. ఇది చెయ్యండి. తరువాత ఇంకొక చిన్న బిట్టు, ఇంటికి వచ్చిన తలుపు కొట్టేటప్పుడు ఎడం చేత్తోటి తలుపు కొట్టకండి, కుడి చేత్తోడే తలుపు కొట్టండి. కాలింగ్ బెల్ నొక్కేటప్పుడు మనం సాధారణంగా అందుబాటులో ఎడం చేతి ఇలా కొడతాం, కుడి చేతి. అలాగే బయటికి వచ్చేటప్పుడు కుడి కాలి చెప్పు ముందు వేసుకోండి, వేసు బయలుదేరండి. ఇది నియమము. ఇంకొక్కటే అంటే ఏమిటి, మంత్రాలు ఏం చెప్పకుండా మామూలుగా చెప్తాను అందరూ చేసుకునేది.
అందరూ చేసుకునే విధంగా సులువుగా.
చిటికెడు ఉప్పు, రాళ్ళ ఉప్పు కానీ మామూలు ఉప్పు కానీ అరచేతిలోకి తీసుకుని రెండు అరచేతులు రాపాడించండి. ఎప్పుడు పొద్దున్న ముఖం కడుక్కునే ముందు రాపాడించి చెయ్యి వేడగ్గానే కింద పడేది చెయ్యి కడుక్కోండి, మొహం కడుక్కోండి. అద్దంలోకి అర నిమిషం రెప్ప ఆర్పకుండా చూడండిలాగా. ఇదే పని రాత్రి పడుకోబోయే ముందు చేయండి. పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు చేస్తే మంచిదే, పెద్దవాళ్ళు. అప్పుడు మీకు 3 నెలల లోపలే ఖచ్చితంగా రకరకాల సమస్యల, బాధల, కష్టాల సొల్యూషన్ దొరికి తీరుతుంది. ఇది ఈ పని చేయండి. ఇవి చాలా తేలిక. సరిగ్గా చదువులు, చప్పులు ఇలాంటివి ఉన్నాయి, అప్పులు ఉన్నాయి. కనకధారాస్తవం చదవండి, లక్ష్మీ అష్టోత్తరం, కనకధార. లేకపోతే భయం ఉంది, వెంకటేశ్వర స్తోత్రం కానీ హనుమంతుడిది కానీ ఇలా ఉన్నాయి. స్తోత్ర పాఠాల్లో ఉన్నాయి చక్కటివి, చూసుకోండి. పంచాంగంలో కూడా ఆ శ్లోకాలు ఇస్తారు. ఇదంతా ఎందుకు చెప్పాను, ఒకేసారి మీరు గంగవెల్లువ కమండలంలో పెట్టినట్టుగా ఆ ప్రశ్న పట్టుకొచ్చి ఇంతలో పెట్టారు. 5 నిమిషాల లోపల ఏం చెప్తాం మేము, అదనమాట. నిజమే, అన్ని రకాల కష్టాలు పోతాయి. ఈ పని చేయండి. ఆఖరిది, ప్రతిరోజు ఇంటి ముందు గడప దగ్గర దీపం వెలిగించండి. సాయంకాలం 6:30 7 ఈ చీకటి పడుతుండగా మంచి జరిగి తీరుతుంది.
దీపజ్యోతి.
ఇది మీ పద్ధతులు మాత్రం మార్చకండి. పద్ధతులు అంటే దేవతా ఆరాధన పద్ధతులు, అది చూసుకోండి జాగ్రత్త.
చాలా చక్కగా తెలిసే గురుగారు, ధన్యవాదాలు.
నమస్కారం.